తెలంగాణలో మరోసారి ఎన్నికల సందడి మొదలు కానుందా? త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలపై Congress Party ఫోకస్ చేసిందా? ఖాళీ కాబోయే ఎమ్మెల్సీ సీట్లకు పార్టీలో డిమాండ్ పెరిగిందా? చాలా మంది ఎమ్మెల్సీ సీటు కోసం ఆశతో ఎదురుచూస్తున్నారా? సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకొని అభ్యర్థులను ఫైనల్ చేసే పనిలో పార్టీ ఉందా? తెలుసుకోవాలంటే వాచ్ the story. పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్లో చాలా మంది నేతలు ఎమ్మెల్సీ సీటు కోసం ఆశతో ఉన్నారు. వచ్చే ఏడాది మార్చిలో ఖాళీ కాబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇప్పటి నుంచే కసరత్తు చేస్తోంది పార్టీ హైకమాండ్. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలకు పట్టభద్రుల ఎన్నికలు సమీపిస్తున్నాయి. ప్రస్తుతం ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్సీ మాజీ మంత్రి జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి జీవన్ రెడ్డి బరిలో ఉండే అవకాశం లేదు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీని చేసే అవకాశం ఉందని చర్చ నడుస్తుంది. ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలకు టీచర్స్ ఎమ్మెల్సీ సీటు కూడా ఖాళీ కాబోతోంది. ఆయా జిల్లాల్లో పార్టీకి ఉన్న గెలుపు అవకాశాలపై ఇప్పటికే పార్టీ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే అక్కడి నుండి సిపిఎం అనుబంధ ఉపాధ్యాయ సంఘం ఎమ్మెల్సీ ఉన్నారు. తిరిగి వారికే సీటు ఇచ్చే అవకాశం ఉన్నట్టు చర్చ జరుగుతోంది. అయితే దీనిపై ఇంకా క్లారిటీ రాలేదు. A I C C Telangana chief Mahesh Goud, incharge దీపాదాస్తో పాటు C M Revanth Reddy, deputy C M Bhatti ఉత్తమ్లతో committee చేయబోతోంది. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఆయా జిల్లాల ముఖ్య నేతలు బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థుల ఎంపికలోనూ పీసీసీ కసరత్తు మొదలుపెట్టింది. పార్టీ కోసం మొదటి నుంచి కష్టపడి విధేయంగా ఉన్నవారికి అవకాశం కల్పించాలని భావిస్తుంది. మొదటి నుండి Congress Party కోసం పనిచేసిన వారు, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకుండా సీట్లు త్యాగం చేసిన వారు, పక్క పార్టీల నుండి వచ్చిన వారు, ఇలా చాలా మంది ఎవరికి వారు ఎమ్మెల్సీల కోసం ప్రయత్నం చేస్తున్నారు. పదేండ్ల పాటు పార్టీకి అండగా నిలబడిన, అక్రమ కేసులు పెట్టినా ఓర్చుకుని మళ్లీ అధికారంలోకి తీసుకురావడం కోసం ఎవరి వంతు ప్రయత్నం వారు చేశారు. మొత్తానికి త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలపై కసరత్తు చేస్తున్న హైకమాండ్ ఎవరిని బరిలో దింపబోతోంది? పదేళ్లు పార్టీ జెండా మోసిన వారికి ప్రాధాన్యత ఇస్తుందా లేక జంపింగ్లకి ప్రాధాన్యత ఇస్తుందా చూడాల మరి.